గుడ్ మార్నింగ్, శుభోదయం. ఎవరు అనుకుంటున్నారా? ఒకలాగే ఉన్నామా మేము? ఒక మావారు మేనల్లుడు ఒకలాగే ఉంటారు చూసుకోండి. దవల వీళ్ళింటి దగ్గర నుంచి వీడియోలు అయితే స్టార్ట్ అయిపోతాయి అన్నమాట.
అమ్మో, ఎన్ని ఏముంటాయి సిలబస్?
నువ్వు ఎంసెట్ ఎట్లా ప్రిపేర్ అయ్యావా?
ఏముంటాయి సిలబస్
ఏమో అంటే
అంటే ఎఫ్ త్రీ ఎఫ్ త్రీ వెళ్తుంది కదా.
బాగానే ముచ్చట్లు పెట్టుకుంటున్నారు పొద్దున్నే.
Hi. So nice, such a nice family.
మా పాప
They helped me a lot.
మా ఇక్కడ మా వారి కాలేజీలో tetra
So sweet.
TET exam.
Tetra exam రాయటానికి హైదరాబాద్ నుంచి ఒకతే వస్తుంది. ఇక్కడ ఎవరికి తనకి తెలియదు అనమాట. సో మా పాప పక్క సీట్లోనే కూర్చుంది. తను పరిచయం చేసుకున్నారు, వీళ్ళిద్దరు పరిచయం చేసుకొని వీళ్ళిద్దరు కలిసి వచ్చేసారనమాట. సో ఇక్కడ టిఫిన్ చేసేసి ఎనిమిది తొమ్మిదింటికి exam, ఎనిమిదింటికి
How is home? It's nice.
It's very beautiful.
ఎగ్జామ్కి వెళ్తుంది.
Garden is so beautiful.
మంచి దగ్గర.
Please like, share and subscribe.
Wow, perfect.
Such a nice person.
I forgot to ask your name.
Thank you.
आपका नाम? పొద్దున బుల్లెట్, ఇప్పుడు సైకిల్, నిన్న కార్.
ఆ?
తీసుకెళ్లారంట మా
నా ఫోన్ చెప్తా.
అవును.
మా నాన్నకి ఆ తలుపులు చూపిద్దాం. ఎవరికి వస్తా?
లో సందడి. భోగి మంటలకి ఏర్పాటు చేసుకుంటున్నారు. అరటికాయ పచ్చడి. అరటికాయ పచ్చడి తెలుసా అందరికీ? అరటికాయని ఇలా కాల్చుకోవాలన్నమాట. కాల్చుకొని పొట్టు తీసేసి ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసి పచ్చడి చేసుకోవాలి. వంకాయ కాల్చి పచ్చడి ఎలా చేసుకుంటారో దీన్ని కూడా అలానే చేసుకోవాలి. మా అమ్మగారు చెప్పారనమాట ప్రాసెస్ అంతా. ఒక కాయ ఉంచాను చెట్టుది, దాన్ని ఇప్పుడు పచ్చడి చేస్తున్నా. తెలుసా మీకు ఎవరికైనా అసలు అరటికాయ పచ్చడి చేస్తారని? మా అమ్మగారు చేసేవాళ్ళట నా చిన్నప్పుడు, గుర్తులేదు. ఇప్పుడు నేను ట్రై చేస్తున్నా. ట్రై చేయడంలో తప్పేముంది గైస్. ఇలా కాల్చేసాను కదండి ఫోర్క్తో. చక్కగా అది చల్లారాక పొట్టు మొత్తం తీసుకోవాలన్నమాట. అయితే తీస్తున్నాను అనమాట. చల్లారిపోయింది, పొట్టు తీసేస్తున్నా.
అరటికాయ ఒలిచినట్టు ఒలవటమేనండి. అరటికాయలు మొత్తం తీసానండి, శుభ్రంగా తుడిచేసాను, వాసన రాకుండా నల్లగా లేకుండా. ఇప్పుడు పచ్చడి చేసుకుందాం. అన్నీ వేసుకొని చక్కగా తాలింపు వేసేసుకొని ఇలా మామూలు పచ్చడి చేసినట్టేనండి, వంకాయ పచ్చడి చేసినట్టు. కాకపోతే దీన్ని కాలుస్తామంటే బాగుంటుందంట. నేను తినేదాన్ని పుట్టపర్తిలో, మా అమ్మగారు చేసేవాళ్ళు, నాకు గుర్తుండే చిన్నప్పుడు కదా. ఇప్పుడు అరటికాయ పచ్చడి చింతపండు కొంచెమే వేసానండి, చూసారుగా చింతపండు చాలా కొంచెమే వేసాను. నేనైతే ఇంత మటుకు తా ఇంత మటుకు ఫస్ట్ తిప్పుతానండి, తర్వాత వచ్చేసి అరటికాయ అయితే వేస్తానన్నమాట. దానికి సరిపడా ఉప్పు వేస్తున్నానండి. ఒక రౌండే తిప్పాలి, ఎందుకంటే ఆల్రెడీ ఇది మెత్తగా ఉంటుంది కాబట్టి ఒక రౌండే తిప్పాలి. ఇలా అయిందనమాట. దీనికి తాలింపు పెట్టుకోవాలి. అయిపోయింది పచ్చడి. తాలింపులు అయితే వేస్తున్నాను. నాకంటే అలవాటు ఉందండి, మా వారికి కూడా అలవాటు చేయాలిగా, కొద్దిగానే చేశాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. బెండకాయ దొండకాయ బెండకాయ పచ్చడి చేస్తారండి, బెండకాయ పచ్చడి చేస్తారండి, అరటికాయ పచ్చడి చేస్తారు. కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి. అరటికాయ పచ్చడి సూపర్. వేడి వేడి అన్నంలో ములక్కాయ చారు, బీరకాయ కారం, ఆలు ఫ్రై, బీరకాయ పచ్చడి, గడ్డ పెరుగు, నెయ్యి, సూపర్ కదా.